Hi viewers, Kurnool Anantapuram జిల్లా సరిహద్దులు ఏవైతే ఉంటాయో అక్కడ పొలాల్లో వజ్రాలు తిరుగుతూ ఉంటాయి. తొలకరి జల్లులు స్టార్ట్ అయినప్పుడు మరి ఎక్కడి నుంచి వస్తే, ఎలా వస్తే, వర్షంలో ఆకాశం నుంచి పడతాయి లేదంటే అక్కడే భూమి నుంచి పైకి తేలుతాయి తెలియదు. కానీ every year Tuggali, Jonnagiri, Ramagiri and Maddikera ఈ మండలాల్లో ఎక్కువగా కొంతమంది ఏకంగా పొలాలు లీజు తీసుకుని మరీ డబ్బులు ఇచ్చి మరీ ఏరుతూ ఉంటారు, ఏరిపిస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఉదయాన్నే భోజనం పెట్టుకుని వెళ్ళిపోయి ఇంకా అదే మొత్తం ఏరుతూ ఉంటారు. కొంతమంది నార్మల్ పొలం పనులు చేస్తూనే ఉంటారు. ఆ పొలం పనులు వాళ్ళకి రాళ్ళు మెరుస్తూ తగులుతాయి. దాంతో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యాపారులు కూడా ముందుగానే టెంట్లేసి పెట్టుకుంటారు, రెండురా బాబు అన్నట్టుగా టకటక కొనేసుకుంటూ ఉంటారు. అలా మద్దికెర మండలం, Kurnool జిల్లా మద్దికెర మండలం హంప గ్రామం, అక్కడ రైతులు వాళ్ళ పనులు పొలం చేసుకుంటూ ఉన్నారు. ఇంతలో ఒక రాయి మెరుస్తా కనపడింది. ఇంకేదో ఇంకా వాళ్ళకి అనిపించింది, సమ్ ఏదేదో రత్నంలా ఉంది, diamondలా ఉంది అనుకున్నారు. ఇమీడియట్గా పక్కన పెరవలి గ్రామంలో ఉన్నటువంటి ఒక మార్వాడి దగ్గర పట్టుకెళ్ళారు. చూసేసి ఓకే, 5 లక్షలు డబ్బు ఇస్తున్నా, 2 గ్రాములు బంగారం ఇస్తున్నా, తీసుకో అని సెటిల్ చేసుకున్నాడు. వాస్తవానికి దాని వాల్యూ వచ్చేసి 10 లక్షల పైన ఉండిద్దట. ఇంకా చెప్పాలంటే 20 లక్షలు కూడా ఉండొచ్చట. పోనీలే, మరలేదు గవర్నమెంట్కి తెలిసి ఆ ట్యాక్స్ అని ఈ ట్యాక్స్ అని ఈలోపు వేరే వాళ్ళకి తెలిసి బెదిరించి తీసుకొని వీటికన్నా ఆ మాత్రం చాలనుకొని చెప్పేసి అని అనుకున్నాడు. సో నేను చెప్పేది కూడా అదే, అత్యాశకు పోకుండా అరే ఇలా చేస్తే సమస్య ఉండదు, అంత కూల్గా ఉండేది అనుకున్నప్పుడు కూల్గా సెటిల్ చేసేసుకోండి. ఏ మాత్రం అత్యాశకు పోయినా ఏం కాదు అందరికి తెలిసిదిలే అన్నట్టు మీరు అనుకుంటూ ఉన్నా అసలే మోసం వచ్చింది. బట్ ఇక్కడ ఈ రైతు మాత్రం చాలా తెలివిగా హ్యాండిల్ చేసుకున్నాడు, ఉన్నంతలో హ్యాపీ. అండ్ ఆ కొనుక్కున్న అతను ఎవరైతే ఉన్నారో ఎక్కువ మొత్తం కనుక వస్తే కొంచెం మానవత్వంతో ఆలోచించి ఎవరైతే అమ్మినాడో అతనికి కొంచెం డబ్బులు ఇస్తే ఇంకా బెటర్.